ప్రభునామానికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఈ దినము దేవుడు వాక్యం యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడును మోయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. హల్లెలూయా. అతని భుజముల మీద ఏంటి ఉంచాడు? నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును, రాజ్య భారమును, అధికారముతో కూడిన రాజ్య భారమును, అధికారముతో కూడిన దేవుని రాజ్య భారమును అతని భుజముల మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడును మొయ్యడు, అతడు మొయ్యగా ఎవడును తీయడంటున్నాడు. అదే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం కూడా చదువుకుందాం. దేవుడు పరలోక రాజ్య భారాన్ని, దావీదు ఇంటి తాళపు చెవుల ఇంటి అధికార భారాన్ని దేవుడు ఆయన మీద మోపాడు. యేసుక్రీస్తుల మీద మోపినప్పుడు ఆయన తీయగా ఎవరు ముయ్యరు, ఆయన ముయ్యగా ఎవరు తిరవజాలరు అని దేవుడు వాగ్దానం. కాబట్టి ఇక్కడ ఏడో వచనంలో కూడా ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. హల్లెలూయా. దావీదు తాళపు చెవులు కలిగినవాడు, ఎవరు కలిగిన వాడు ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడు, ఎవ్వరు తీయకుండా అంతటి అధికారం ఉంది, అంతటి రాజ్య అధికారం, రాజ్యాంగ అధికారం ఉంది ఆయనకు, అంతటి బలమైన అధికారం ఉంది. అది అధికారముతో కూడిన రాజ్యం కాబట్టి ఎవ్వరు తీయలేకుండా అంతటి అది ఎవ్వరు మూయలేరు, ఎవ్వరు తీయలేరు. అంతటి అధికారం గల సత్యస్వరూపి పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన దేవుడు, సత్యస్వరూపి అయిన దేవుడు చెప్పు సంగతులు ఏవనగా నీ క్రియలను నేను ఎరుగుదును. దేవుడు మనమును మనల్ని చేసే ప్రతి క్రియ ఆయన ఎరుగుతూనే ఉన్నాడు. మంచి క్రియలు చేస్తాం ప్రభా, మంచి క్రియలు చేస్తామంటే నీ నీతి క్రియలు నా ముందు మురికి గుడ్డలు అంటాడు. కాబట్టి మన ప్రతి క్రియ దేవుడు ఎరిగిన వాడై ఉంటున్నాడు. ఇంకో సందర్భంలో అంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు జీవించుతున్నావు అన్న పేరు మాత్రమే కానీ మృతుడవై ఉన్నావు అని ఒక ప్లేస్లో అంటాడు. కానీ ఇప్పుడు అది అవసరం లేదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు వాక్యమును గైకొని. హల్లెలూయా. ఏమంటున్నాడు, శక్తి కొంచెమే ఉంది నీకు, విశ్వాసంలో భక్తిలో కొంచెమే ఉంది, అయినను సరే నువ్వేం ఏం చేసావు ఇక్కడ, గై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరగననలేదు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఇక్కడ మనల్ని, నీ క్రియలు నేను ఎరుగుతాను, నువ్వు మంచి క్రియలు చేస్తున్నావు, మంచిగా ప్రార్థన చేస్తున్నావు, భక్తిగా ఉంటున్నావు, నీకున్న శక్తి కొంచెమే, ఆ కొంచెము భక్తిలో, కొంచెము శక్తిలో, కొంచెము ఆత్మీయతలో నాకు నమ్మకంగా ఉంటున్నావు, నా నా ఎడల నమ్మిక ఉంచావు, నా యందు విశ్వాసం ఉంచావు, నా అధికారాన్ని నువ్వు ఎరిగి ఉన్నావు, నాకున్న శక్తిని నువ్వు ఎరిగి ఉన్నావు, నిత్యం నన్ను మహిమపరుస్తున్నావు, ఆ క్రియలన్నీ నేను ఎరుగుతున్నాను ఎరుగుతున్నాను. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొననలేదు, నా నామమును ఎరగననలేదు. కొంచెమే శక్తి ఉంది, కార్యాలు జరుగుతలేవు. ఆ శక్తితోనే దేవుడి యుద్ధ జరగాలని ప్రార్థిస్తున్నాను. కానీ అప్పుడు దేవుడు అంటున్నాడు, కొంచెమైనా నన్ను నీవు నమ్మననలేదు అంటున్నాడు. అంటే దేవుడు ప్రతి వారి హృదయాన్ని ఏం చేస్తాడు? తొంగి చూస్తాడు, పరిశీలిస్తాడు. ఆ హృదయంలో నా మన నా మీద ఇన్ని శ్రమలలో, ఇన్ని కష్టాల్లో, ఇన్ని బాధలలో, ఇంత పేదరికంలో, ఇన్ని అవమానాలలో ఏ రీతిగా ఉంది, నా ఎంత నా పైన ఎంత నమ్మకం ఉంది, నా మీద ఎంత భారము మోపింది, నా మీద నన్ను ఏ రీతిగా అనుసరిస్తున్నారు అనేది మన ప్రతి క్రియ ఆయన ఎదుటనున్నవి. మన ప్రతి నడవడిక, మనం పండుకుంటా లేచుట ప్రతీది ఆయన గమనిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. హృదయ రహస్యాలు ఎరిగినవాడు తప్పకుండా మనల్ని పరిశీలిస్తున్నాడు. నీవు ఎరుగననలేదు, నా వాక్యమును నీవు ఎరుగననలేదు, నా నామమును ఎరుగనలేదు నీవు. కాబట్టి ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వేయనేరడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నీ క్రియలను, నీ స్వభావమును అన్ని నా మీద నువ్వు వేసిన ప్రతి భారంలో, నీవు ఎగ్జామ్ అన్నిట్లలో నువ్వు పాస్, ప్రతి పరీక్షలో, ప్రతి శ్రమలో, దరిద్రములో నువ్వు పాస్. కాబట్టి నేను నీ కొరకు ఏం చేస్తున్నా? తలుపులు తెరిచి ఉన్నాను. ఇదిగో తలుపులను ఎదుట తీసి ఉన్నాను, దానిని ఎవ్వడు వేయనేరడు. మరొక్కసారి చదువుకుందాము పైన. దావీదు తాళము చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై. ఎవ్వడు తీయలేకుండా ఎత్తడట, ఎవ్వడు వేయలేకుండా మూసేస్తాడట. అంతటి బలవంతుడైన దేవుడు మన క్రియలను ఎరిగి, అంతటి శక్తిమంతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, అధికారము కలిగిన దేవుడు, మరణ పాతాళ తాళము చెవులు స్వాధీనమందున్న దేవుడు, దావీదు ఇంటి అధికార భారమంతా భరిస్తున్న దేవుడు, పరలోక రాజ్య అధికారి అయిన దేవుడు, ఏ పాటి వారము కాని మనల్ని ప్రేమించి నమ్మి విశ్వస విశ్వాసంతో ఉన్నారు నా బిడ్డలు అని మురికి గుంటలో ఉన్న మనము, పేదరికంలో ఉన్న మనల్ని చూసి మనల్ని ప్రేమించి మన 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 ప్రతి స్థితిగతిని ఎరిగిన దేవుడు మన ఎదుట ఆయన రాజ్య తలుపులు తీయుటకు ఆయన సిద్ధమై ఉన్నాడు. ఇదిగో నేను నీ ఎదుట తలుపులు తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడూ వేయలేడు. ఆమేన్. ఈ వాగ్దానం ఈ ప్రవచన గ్రంథంలో ఒక మాట మాట్లాడుకుందాం. అదే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో ఇక్కడ రెండో వచనం మాత్రమే చదువుకుందాం. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను సూచించినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చిన, మరియు దేవుని చూసినంత మట్టుకు యోహాను గారు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. అయితే సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. హల్లెలూయా. అంటే చదివిన వారు గైకొన్నవారు ధన్యులు అంటున్నాడు. ఈ దినము ఈ ప్రవచన గ్రంథంలో అంటున్నాడు. ఈ ప్రకటన గ్రంథం ఇంకా బలమైనది కాబట్టి దేవుడి గ్రంథం దేవుడి గ్రంథంలో ప్రతి మాట విలువైనది.
ఈ మాటలు ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా విశ్వసించి ధరించుకుంటామో, స్వీకరిస్తే, ఆహ్వానిస్తామో దేవుడి మాటను, తప్పకుండా కార్యం జరుగుతుంది. ఈ దినము నాడు ఈ మాటలు వింటున్న మనందరి ఎడల మనకు మూయబడ్డ ప్రతి తలుపులు ఏసు నామమున తెరవబడునుగాక. మనుషులు మూసినవి కొన్ని, దేవుడు మనకు తెరిచేటివి అనేకమైన తలుపులు, ప్రాకారాలు మన కొరకు దేవుడు ఏసు నామమున తెరవబడునుగాక. ఈ.